మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
Ukraine Russia war NATO దేశాల్లో మందుగుండు సామగ్రిని ఖాళీ చేస్తుందా? మరీ ముఖ్యంగా ట్రంప్ వ్యాఖ్యల వేళ ఈ ఖాళీ నాటో దేశాలను కలవరపరుస్తుందా? అసలు నాటో దేశాలో ఆయుధ సంపత్తి పెంచుకోవడానికి ఎంత సమయం పడుతుంది? ఇంతగా ఖాళీ అవడానికి కారణం ఏంటన్నది చర్చనీయాంశంగా అవుతుంది.
యూరప్ తనను తాను రక్షించుకోవడానికి పూర్తిగా సిద్ధంగా ఉండడానికి పది సంవత్సరాలు అవసరమని జర్మనీ అతిపెద్ద రక్షణ సంస్థ రైన్ మెటాల్ పేర్కొంది. ప్రస్తుతం మందుగుండు సామాగ్రి నిల్వలు ఖాళీగా ఉన్నాయని సంస్థ సీఈఓ ఆర్మిన్ పాపెర్గర్ చెప్పారు. అమెరికా అధ్యక్ష పదవికి ఆశాజనకంగా ఉన్న డొనాల్డ్ ట్రంప్ నాటో దేశాలపై రష్యా దాడులకు ప్రోత్సహిస్తామన్న వ్యాఖ్యలు యూరప్లో తాజా హెచ్చరికను రేకెత్తించాయి. ఈ నేపథ్యంలో రైన్ మెటాల్ సీఈఓ తాజా వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. తాజా పరిణామాల నేపథ్యంలో తాము మూడు వందల మిలియన్ డాలర్ల కంటే ఎక్కువ పెట్టుబడి పెట్టనున్నట్లు సంస్థ తెలిపింది. ఇది చివరికి సంవత్సరానికి రెండు లక్షల రౌండ్ల ఫిరంగి గుండ్లను ఉత్పత్తి చేస్తుందని అంచనా వేస్తున్నారు. నాటోకు వ్యతిరేకంగా పోరాడాలనుకునే దురాక్రమణదారుకు వ్యతిరేకంగా చాలా కాలం సిద్ధం కావాల్సి ఉంటుందని మిస్టర్ పాపర్గర్ అన్నారు. ఐరోపాలో ఒకటి పాయింట్ ఐదు మిలియన్ రౌండ్ల మందుగుండు సామాగ్రిని ఉత్పత్తి చేయవలసి ఉందని ఆయన తెలిపారు. యూరప్ మందుగుండు సామాగ్రిలో ఎక్కువ మొత్తం ఉక్రెయిన్కు పంపబడిందని అన్నారు. అందుకే యూరోపియన్ స్టాక్లకు చాలా తక్కువ మిగిలి ఉందని పాపర్గర్ వ్యాఖ్యానించారు. యుద్ధం ఉన్నంతకాలం ఉక్రెయిన్కు సహాయం చేయాలి, కానీ తర్వాత మందుగుండు నిల్వలను నిజంగా నింపడానికి కనీసం ఐదు లేదా పదేళ్లు అవసరమని ఆయన చెప్పారు. అమెరికా, కెనడా, ఐరోపా దేశాలకు నాటోను బలపరుచుకోవాల్సిన అవసరం ఉందన్న ఛాన్సలర్ స్కోల్జ్ ట్రంప్ వ్యాఖ్యలపై తన అభిప్రాయాన్ని చెప్పడానికి తొలుత నిరాకరించారు. అయితే ట్రంప్ వ్యాఖ్యలు బాధ్యత రహితమైనవని, ప్రమాదకరమైనవని ట్విట్టర్లో ఎక్స్ లో పోస్ట్ చేశారు. అయితే అమెరికా తన మద్దతును ఉపసంహరించుకుంటే యూరప్ ఒంటరిగా వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారని భావిస్తున్నారా అని డెన్మార్క్ ప్రధాని ఫ్రెడరిక్సన్ ను ప్రశ్నించగా, ఏమైనప్పటికీ యూరప్ సిద్ధంగా ఉన్నారని ఆమె వ్యాఖ్యానించారు.
దూకుడుగా ఉన్న రష్యాను ఐరోపా స్కేల్ చేయవలసి ఉందని అన్నారు. అయితే వేగం పెంచాలని కూడా ఆమె అన్నారు. ఐరోపాలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయిన జర్మనీ భద్రతలో మరింత దృఢమైన పాత్రను పోషిస్తుందని, దాని సాంప్రదాయిక జాగ్రత్తలను వదులుతుందని మిత్రరాజ్యాలు ఆశించాయి. అయితే యునైటెడ్ స్టేట్స్ సహాయం లేకుండా యూరోప్ ప్రస్తుతం తనను తాను రక్షించుకోలేకపోతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై మూడులో జర్మనీ నాటో సభ్యుల్లో మెజారిటీలో ఉంది. ఉక్రెయిన్పై రష్యా పూర్తి స్థాయి దాడి చేసినప్పటి నుండి అయితే ప్రపంచ భద్రతా సవాళ్లు పూర్తి స్పెక్ట్రంను ఎదుర్కోవడానికి ఇప్పటికీ సరిపోదు. ఉక్రెయిన్పై రష్యా పూర్తి స్థాయి దాడి చేసినప్పటి నుండి రైన్ మెటాల్ షేర్ ధర క్రమంగా పెరిగింది. ఈ సంవత్సరం యుఎస్ ఎన్నికలలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియనప్పటికీ ట్రంప్ తాజా వ్యాఖ్యలు యూరప్ మొత్తానికి మేలుకొలుపు కాల్గా అంచనాలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే రష్యా పూర్తిస్థాయి దండయాత్రకు వ్యతిరేకంగా ఉక్రెయిన్కు రక్షణ కల్పించేందుకు పాశ్చాత్య సైనిక శక్తులకు మందుగుండు సామాగ్రి లేకుండా పోతున్నాయని యూకే, నాటో హెచ్చరించాయి. దీంతో ప్రభుత్వాలు, రక్షణ తయారీదారులు అత్యధిక వేగంతో ఉత్పత్తిని పెంచాల్సిన అవసరం ఉంది. ఉక్రెయిన్ ప్రతిరోజు వేలాది షెల్స్ ను కాల్చివేస్తోంది. ఇవన్నీ నాటో దేశాల నుంచే వచ్చాయి. మరోవైపు నాటో మిలిటరీ కమిటీకి అధ్యక్షత వహించే అడ్మిరల్ దశాబ్దాలుగా తక్కువ పెట్టుబడి వల్ల నాటో దేశాలు ఉక్రెయిన్కు తమ మందుగుండు సామాగ్రిలో సగం నిండిన లేదా ఖాళీగా ఉన్న ఆయుధాలను సరఫరా చేయడం ప్రారంభించాయని అన్నారు. యూకే రక్షణ మంత్రి జేమ్స్ హిప్పీ పాశ్చాత్య సైనిక నిల్వలు ప్రస్తుతం కొంచెం సన్నగా కనిపిస్తున్న నాటో మిత్ర దేశాలు తమ జాతీయ సంపదలో రెండు శాతం రక్షణ కోసం ఖర్చు చేయాలని కోరారు. ఐరోపాలో యుద్ధం ఉన్నప్పుడు ఖర్చు తప్పదని సైతం అన్నారు. కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ జీడీపీలో రెండు శాతం రక్షణ కోసం ఇంకా ఖర్చు చేయడం లేదని తెలిపారు. ఈయూ విదేశాంగ మంత్రులు కైవ్లో కూటమి వెలుపల మొట్టమొదటి శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించి ఉక్రెయిన్కు నిరంతర మద్దతును తెలిపారు. స్వీడిష్ రక్షణ మంత్రి పోల్ జోన్సన్ దీర్ఘకాలానికి ఉక్రెయిన్కు మద్దతివ్వడానికి ఐరోపా తన రక్షణ పారిశ్రామిక స్థావరాన్ని ఆకృతిలోకి తీసుకురావడం చాలా ముఖ్యమని వ్యాఖ్యానించారు. అమెరికా మందుగుండు సామాగ్రిపై కైవ్ ఆధారపడడం, డొనాల్డ్ ట్రంప్ వచ్చే ఏడాది అధ్యక్షుడిగా తిరిగి ఎన్నికయ్యే అవకాశం గురించి నాటో మిత్ర దేశాల్లో నిజమైన ఆందోళనలు ఉన్నాయి. ట్రంప్ మాస్కోతో రాజకీయ పరిష్కారం కోసం ప్రయత్నిస్తే ఉక్రెయిన్కు అమెరికా సైనిక మద్దతు తగ్గిపోతుందని వారు భయపడుతున్నారు. ఇబ్బంది ఏంటంటే ఉత్పత్తిని పెంచడానికి ప్రయత్నించినప్పటికీ ఉక్రెయిన్ పాశ్చాత్య శక్తుల కంటే వేగంగా మందుగుండు సామగ్రిని ఉపయోగిస్తోంది.